హాయ్ అండి, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈరోజు అయితే మంచి వాల్ డెకరేషన్ అయితే నేను చూపించేద్దాం అనుకుంటున్నాను, చూసేయండి. చూడండి, ఫస్ట్ అయితే ప్లెయిన్గా ఇలా ఉంది వాల్ అయితే. ఇక తర్వాత చూడండి డెకరేషన్ చేసినాక ఎట్లా ఉందో చూసారా. మా వాల్ డెకరేషన్ అయితే ఈ విధంగా చేసామన్నమాట. ఇది ఎలా చేసాము ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే. ఇంకా ఈ పక్కన వచ్చేసి ఇదైతే నేను మార్కర్ పెన్నుతో అయితే చేశానండి, ఓకేనా. అది ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. ఇంకా వాల్ డెకరేషన్ అయితే నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. ఓకే, చూడండి, మీషో నుంచి అయితే కొరియర్ వచ్చిందన్నమాట. అది మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఒక రోల్ అయితే వచ్చింది, ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను. ఏంటి పేపర్ వచ్చింది అనేసి మా వారైతే నవ్వుతున్నారండి.
పేపర్ వచ్చింది గిఫ్ట్, Valentine's Day gift
చూడ్డానికి అచ్చం పేపర్లానే ఉంది కదా, colour పేపర్లా ఉంది.
పేపర్.
కానీ మీకు ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఓకే, అసలు ఏంటి పేపర్ చూసేద్దామా? చూడండి, మీకు దీని మీద ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి చూడండి.
ఒక్కటి చూపి.
ఇవి స్టిక్కర్స్లా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. ఇవి స్టిక్కర్స్ కింద తీసుకోవాలి మనకి. చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయో, నేను తీసి చూపిస్తున్నా.
తిరిగిపోతుంది.
చిరాకు.
ఫస్ట్ది కదా, తీయడానికి కొంచెం నేను అవి ఇక్కడ చిరిగిపోతాయో అన్నట్టుగా తీస్తున్నాను అన్నమాట.
ఒకటి తీసేటప్పటికి ఇంకోటి.
కానీ అవి ఈజీగానే వచ్చేస్తున్నాయండి.
అంటే అక్కతి.
చూడండి, ఒక్కటైతే తీసిన జాగ్రత్తగా. ఇంకా ఇది ఇప్పుడైతే వాళ్ళకైతే అతికిచ్చేద్దాం. ఇంకా మీకు కనిపిస్తుంది కదా, ఈ వాళ్ళకైతే నేను మార్కర్తో వేసానండి, అందుకనేసి ఈ వాళ్ళకైతే అతికించు అని చెప్తున్నారు మా వారు.
చెప్తాను.
ఈ వాళ్ళకైతే చేస్తున్నా, చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా అలా తీసి ఇలా అతికించడమే, అతుక్కుపోతుంది.
చూడండి, బాగుంది కదా ఫ్లవర్, మంచిగా అతుక్కుపోయింది. ఇక మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా వారు అయితే తీసిస్తున్నారు, నేనేమో అతికిస్తున్నాను, తొందరగా అయిపోతుంది కదా అనేసి. ఇక మిడిల్లో అయితే అతికిస్తున్నామండి. ఇవి టోటల్ అయితే 32 పీసెస్ అయితే వచ్చినాయండి. ఓకేనా? ఇక మేము ఎలా అతికించాలి, ఏ విధంగా చేయాలి అనేసి ఆలోచించుకున్నాము. ఇలా 2 లైన్లు అయితే అతికిచ్చేసానండి. ఇంకా తర్వాత 2 లైన్లు కంప్లీట్ అయ్యాక నేనేమో మళ్ళీ ఫస్ట్ ఎట్లుందో అట్లా అతికిద్దాం అనేసి నేను అనుకున్నా. మా వారేమో స్టిక్కర్స్ సరిపోతాయో సరిపోవో, ఇట్లా క్రాస్గా వేసినట్టు వేద్దాం అనేసి అయితే ఆలోచించుకుంటున్నాం అన్నమాట. ఇక మా వారి ప్రకారమే నడిచింది డెకరేషన్ అయితే. ఇంకా ఆయన ఎలా అన్నారో అలాగే అయితే అతికిచ్చాను అన్నమాట. ఏ విధంగా అతికిచ్చాను అనేది లాస్ట్లో మీకు కనిపిస్తుంది, ఓకేనా? ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసిన మళ్ళా అతికించడం అయితే. ఇంకా తర్వాత మా వారు అయితే బయటికి వెళ్తానని చెప్పేసి నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. నేనే తీసుకున్న అతికిస్తున్నా, ఒకటి అతికిచ్చిన. మా వారు ఇంకా బయటికి వెళ్తలేదు అనేసి తీయమని చెప్తున్నాను అన్నమాట.
తీయమని కూర్చున్నావు కదా, అయిపోయినా దానకు అట్లా వచ్చినాడు. కంప్లీట్ చేసేయ వస్తలేదు నాకు, టైం పట్టేస్తుంది.
ఇంకా తర్వాత ఇద్దరం కలిసి అయితే మొత్తం డెకరేషన్ అయితే చేసేస్తామన్నమాట. ఇంకా మన వీడియో చూసే వాళ్ళందరూ అయితే లైక్ చేసి, వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే, ఓకేనా?
చూడండి, ఈ విధంగా అయితే చేసామన్నమాట డెకరేషను. క్రాస్గా సరిపోతాయో సరిపోవా అన్నట్టుగా చేసాము. ఇంకా మిగిలినవి అండి, 7 8 మిగిలినవి, అవి వేరే చోట వేసిన. ఇంకా మధ్యలో డాట్స్ కూడా ఇచ్చిరన్నమాట. ఆ డాట్స్ని ఇలా సైడ్కి పెడుతున్నానండి. ఫ్లవర్స్ మధ్యలో డాట్స్ వచ్చినాయి, కాకపోతే ఆ డాట్స్ ఫ్లవర్స్ పెట్టలేదు నేను, అట్లనే బాగుంది కదా కలరు, అందుకనేసి అలా ఉంచేసిన. డాట్స్ అయితే సైడ్కి పెడుతున్నాను అనమాట. ఇటు సైడు అటు సైడు కూడా అట్లా పెడుతున్నా అండి. ఒకసారి అన్నీ మంచిగా ఒత్తుతున్నా అతుక్కునేటట్టు. చూడండి, డాట్స్ కూడా ఇటు సైడ్ అటు సైడ్ పెట్టేసిన. ఇక డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగిలినవండి అవి, ఆ వైట్ అన్నీ తీసేసినవి. రెడ్ కలర్లో ఉన్నది మాత్రం ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. ఓకేనా? చూడండి, వాల్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నేను చేసిన డిజైన్ మార్కర్తో. చూస్తున్నారు కదా, ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో. వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి ఫ్లవర్స్. మొత్తం టోటల్ 32 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఓకే ఓకే మరి bye bye, thank you so much.